Welcome back Indian forces Telugu channel. ఇవి ఈరోజు అడవిలో ఎట్లా ఉండాలి అనే కాన్సెప్ట్ పైన ఇక్కడ మాకు చెప్తారు. ఇది చాలా శ్రద్ధగా మనం వినాలి. ఏది చిన్న తప్పైనా మాకు ఇక్కడ పనిష్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది. చాలా కఠినంగా ఉంటాయి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వదిలేశారు కానీ అవే సేమ్ ఇక్కడ ఒకటి ఇప్పుడు కూడాను. ఇది ఒకటండి, మేము ఇక్కడ ఒకటి మొత్తం టెంట్లు వేసుకుని, అంటే టెంట్లు అంటే ఇద్దరికి రెండు పాలిథిన్లు ఉంటాయి. అందులోటే మనము ఈ ఫోర్ డేస్ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ ఎందుకంటే ఈరో ఇక్కడ అందరం మేము ఒకే దగ్గరికి వెళ్ళాము. ఎందుకంటే అక్కడ రేపుటి గురించి అంటే దుష్మన్కి ఎట్లా మనము ఎదుర్కోవాలి అని గురించి ఇక్కడ మనకి చెప్తారు. ఇవన్నీ మేము అంత అట్లాంటివి వీడియోలు పెట్ట పెట్టకూడదు, ఎందుకంటే ఇక్కడ విరుద్ధము మళ్ళీ ఎవరైనా చూస్తే బాగుండదు. అందు గురించి అని ఇది కూడా అండి మా టెంట్లు ఇవన్నీ ఇట్లాగే ఉంటాయి. ఇప్పుడు మన ఊర్లోకి మేము వెళ్తే వీడు ఉద్యోగం చేస్తున్నాడు రా, ట్రిప్ టప్ వస్తున్నాడు అనుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం పరిస్థితి ఇట్లాగే ఉంటుంది. చూడండి, ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. ఇంకా ఘోరంగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇదంతా వర్షం. మా వాళ్ళందరూ కూడాను ఇదిగోటి అక్కడికి అంటే ఆపరేషన్ రేపు ఎట్లా చేయాలి అని గురించి చెప్పడానికి గురించి అని అందరికీ రమ్మన్నారు. నేనైతే ప్రజెంట్ ఏంటంటే మా వాళ్ళందరికీ ఇదిగోటండి వీడియో తీస్తున్నాను. అందరు నిలిచి ఉన్నారు ప్రజెంట్. ఇక్కడ ఏంటంటే రేపటి గురించి ఎట్లా మనము నైట్లో ఉన్నప్పుడు మనకి ఏదైనా ఆపద వచ్చేటప్పుడు ఎట్లా వాళ్ళకి ఎదుర్కోవాలి ఆ కాన్సెప్ట్ పైన చెప్తారు. అంటే ఎగ్జాంపుల్ దుష్మని ఎక్కడో వదరు ఉన్నారు, మనకి ఇంటి దొరికింది. ఆ ఇంటి ద్వారా వాళ్ళకి ఎలా మనం బర్బాదు చేయాలి, అదే వాళ్ళకి ఎలా అటాక్ చేయాలి దాని గురించి. అంటే ఇక్కడ టీమ్ టీములు ఉంటాయి. ఒక వంద మంది అనుకోండి, వంద మందికి టీములు వే వేరేగా చేస్తారు. ఏ ప్లేస్లో ఉన్నారు అని జిఆర్ తీసుకొని ఎలాగ వెళ్ళాలి ఏమిటి అనేది మొత్తం ఇక్కడ ప్లాన్ వేస్తారు. ఇది కూడా అండి మొత్తం అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరు టెంట్కి వాళ్ళు వచ్చేస్తున్నారు. కానీ ఇది కూడా అండి వర్షము ఇక్కడైతే ఈ త్రీ డేస్ కూడా చాలా ఎక్కువగా వర్షం పడుతూనే ఉంది. ఆ బురదలోటే మేము త్రీ డేస్ అయితే పడుకున్నాము. అంటే బురద అంటే కింద మొత్తం వాటర్ అని, సో అంటే పైన మేము కమ్ పాలిథిన్ వేస్తాం కాబట్టి రెండు మూడు పాలిథిన్లు వేసిన తర్వాత అప్పుడేమో అవుతుంది. పైన ఒక పాలిథిన్, నెక్స్ట్ కింద పాలిథిన్ వేసుకుంటే అప్పుడు పైకి వాటర్ రాదు. కానీ అందులోటే మనము పడుకోవాలి. నైట్ కూడా ఎక్సర్సైజులు ఉంటాయి, అవి చూసుకొని అది కూడా అండి ఇక్కడ పడుకున్నారు కదా, అట్లాగనే కొంచెం అడ్జస్ట్మెంట్ అవుతుండడం. కానీ బయట ఏదైనా పని ఉంటే మళ్ళీ పని చూసుకొని మళ్ళీ అందులో సేమ్ ఉండాలి. షూ మాత్రం ఇప్పకూడదండి ఎట్లాంటి పరిస్థితుల్లో కానీ, ఎందుకంటే నైటు డ్యూటీలు ఇక్కడ ఉంటాయి, వాళ్ళు వచ్చి చూస్తారు ఎందుకు ఇప్పారు ఏంటంటే. షూ ఇప్పేటప్పుడు ఎందుకంటే ఇప్పకూడదంటే నైటు పాములు కానీ జర్రులు కానీ ఏవైనా ఉంటాయి. అలాంటప్పుడు చాలా అవి లోపలికి వచ్చేస్తే కదా ప్రమాదాలు జర జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ముందలే అవన్నీ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు.
అవి చాచూతి చాలా పాటించాలి. ఎందుకంటే పాటించకుండా అనుకోండి, తర్వాత వాళ్ళకి తెలిసింది అనుకోండి, అక్కడ ఉంటారండి మా వాళ్ళు, వాళ్ళకి తెలిసిందనుకో చాలా పనిష్మెంట్లు ఇలాగా ఇస్తారు. అందరి ముందు ఇన్సల్ట్ చేయడం అట్లా చేస్తుంటారు. అందు గురించని చాలా కేర్ఫుల్గా అడవుల్లో ఉంటాము. ఎక్కడైతే మాకు ఓన్లీ ఇది అంటే ట్రైనింగ్ పర్పస్, అంటే అడవంటే అడవి కాదు, మామూలుగా అడవలాగే ఉంటుంది. సో అంటే ఇక్కడ ఎట్లా మనము ఎగ్జాంపుల్ రేపొద్దున అడవుల్లోకి వెళ్తే ఎలా ఉండాలి ఏమిటనేది ఇక్కడ నేర్పిస్తారు. ఇదంటే ఎట్లాగైతే అడవుల్లో ఇలాగ వేయరండి, ఎందుకంటే పెద్ద పెద్ద అడవులు ఉంటాయి, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అలాంటప్పుడు వెళ్ళామంటే ఇట్లాగ ఉండవు అవి. మనం ఏంటంటే ఇది మీద కూడా వేయరు. సో అంటే చిన్న పాలిథిన్లు ఉంటాయి, వర్షం పడితే అది కప్పుకొని అలాగా అందులో ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఏంటంటే ఇది ట్రైనింగ్ పర్పస్ కాబట్టి వీళ్ళు నేర్పిస్తున్నారు కాబట్టి ఎంత సేఫ్టీ ఉండాలి, ఎవరికి ఏమైనా అది రియల్గా అయితే ఎవరికైనా అక్కడ వాళ్ళు చూసుకుంటారు. ఇది ఏంటంటే ట్రైనింగ్ పర్పస్ కాబట్టి ఎవరికి ఎట్లాంటి అవ్వకూడదు కాబట్టి వీళ్ళు చాలా నీట్గా అన్నీ కూడాను ప్రాసెస్ అయ్యి వీళ్ళు ఇక్కడ చెప్తారనమాట. ఎవరికి కూడా ఏ నష్టం కాకుండా వీళ్ళన్నీ నేర్పిస్తారు. మొత్తం ట్రైనింగ్లోట ఏది నేర్పిస్తారో అదే మొత్తం కూడా ఈ ఫోర్ డేస్లోటే జ అడవిలోటే మొత్తం మాకు నేర్పిస్తారు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఈ అడవిలోట ఎలా ఉండాలి ఏంటనేది. ఇందులోటి ఎక్సర్సైజులు అన్నీ ఉంటాయి, ప్రతిదీ అవుట్డోర్ ఎక్సర్సైజ్ మొత్తం ఈ ఫోర్ డేస్లోటే మొత్తం మాకు చెప్తారనమాట. ఎట్లా ఉండాలి, ఎట్లా కేర్ఫుల్ తీసుకోవాలి అనేది. చూడండి, ఈరోజు ఇక్కడ చంద్రుడు, ఇక్కడైతే ఈరోజు ఇప్పుడు చీకటి అయిపోతుంది. అంధేరిలో కూడా ఇలాగా ఉండాలి, మొబైల్ అయితే అలాగా అలా ఎక్సర్సైజులు ఉంటాయండి ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఇవన్నీ ఏంటంటే ఫోర్స్కి సంబంధించినవి కాబట్టి జస్ట్ ఇలాగ మేము ఎట్లా ఉంటామో ఇవన్నీ మేము చూపిస్తున్నాను. ఇవన్నీ పెట్టకూడదు, ఎందుకంటే రేపొద్దున్న ఎవరైనా చూస్తే బాగుండదు. అందు గురించని నేను యాక్చువల్లీ మనము అడవుల్లో ఎట్లా ఉంటారో ఏమిటి ఎట్లా మనము అంతే అదేనండి ఇప్పుడు వరకు. ఓకే, thank you, ధన్యవాదాలు.